హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మంచి స్నాక్ ఐటమ్ అనమాట. చూడండి, చాలా క్రంచీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ అలాగే హెల్దీ రెసిపీ కూడా. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి మినపగుండ్లు అనమాట, మెయిన్ ఐటమ్. సో ముందుగా ఒక కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. వాటిని కుక్కర్లో వేసుకొని వాష్ చేసుకోవాలి. లేదంటే ముందే కూడా నానబెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ ముందు నానబెట్టుకుని ఉండొచ్చు. లేదంటే మనకు కుక్కర్లో ఈజీగానే ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని నీట్గా వాష్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ కప్ మినపగుండ్లోకి త్రీ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ నానబెట్టుకునేటట్లయితే టూ కప్స్ తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, త్రీ కప్స్ అయితే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్నైతే కుక్కర్ పెట్టేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మనకి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోండి. అదే ముందుగానే నానబెట్టుకున్నారనుకోండి, టూ కప్స్ వాటర్ తీసుకోండి. సేమ్ విజిల్స్ అనమాట, త్రీ విజిల్స్ అయితే రావాలి. సో ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదైతే కొంచెం ఆరాలన్నమాట. కొంచెం ఆరి ఆ ప్రెషర్ అంతా పోవాలి. ఎవరైనా చేసేసుకోవచ్చు, సేమ్ ఇయే మెజర్మెంట్స్ ఫాలో అవ్వండి. చూడండి, ఇప్పుడైతే ప్రెషర్ అంతా పోయింది కదా, మూత తీసేసుకొని చూడండి మెత్తగా అయితే అవ్వాలన్నమాట మనం పట్టుకొని చూడగానే. ఇప్పుడు దీన్నైతే వాటర్ మనకేమి ఎక్కువే ఉండవండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వాటర్తో సహా వేసేసుకోవాలి ఈ మినప్పప్పుని. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడు పట్టుకుంటే అది కొంచెం ఆవిరికి మొత్తం అంతా చిందుతుంది. సో మనం ఇంకా వాటర్ కానీ ఏమి యాడ్ చేసే పని లేకుండా అదే వాటర్తో మిక్సీ పట్టేయండి. చూసారు కదా, మెత్తగా మనకి వెన్న క్రీమ్ ఉంటుంది కదా, అలా క్రీమీ క్రీమీగా అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. అంత సాఫ్ట్గా రావాలి మిక్సీ, అంత సాఫ్ట్గా అయ్యేలా పట్టుకోండి. ఇప్పుడైతే పిండి కలపడానికి ఒక పెద్ద గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఈ మినప్పప్పు పేస్ట్ అంతా కూడా దీనిలోకి వేసేసుకోవాలి. సో మిక్సీ జార్ అంతా కూడా నార్మల్గా చేత్తో తుడిచి వేయండి, అంతేగాని వాటర్ అయితే అసలు వేయద్దు. ఇప్పుడు దీనిలోకి బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి వచ్చేసి వన్ కప్ మినపగుండ్లోకి త్రీ కప్స్ ఆఫ్ బియ్యపిండి అనమాట. ఏ కప్తో అయితే మినపగుండ్లు తీసుకున్నామో సేమ్ కప్తో త్రీ కప్స్ తీసుకోవాలి. ఇదైతే పొడి బియ్యపిండి, అంటే మనం పొడి బియ్యం ఉంటాయి కదా, వాటితో పిండి పట్టించుకుంటాం, అదే పిండి అనమాట. సో రేషియో వచ్చేసి వన్ కప్ మినపగుండ్లోకి త్రీ కప్స్ ఆఫ్ బియ్యపిండి. మీరు ఒకవేళ టూ కప్స్ మినపగుండ్లు తీసుకుంటే సిక్స్ కప్స్ బియ్యపిండి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఇక్కడ నాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే పట్టింది. మీ టేస్ట్కి సరిపడ్డట్టు మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే వాము తీసుకుంటున్నాను. వాము వచ్చేసి నేను ఇక్కడ కొంచెం ఎక్కువే తీసుకుంటున్నానండి. ఇలాగా కొంచెం బాగా నలిపి వేసుకోవాలి. నలిపి వేసుకుంటే ఏంటంటే కొంచెం ఆ ఫ్లేవర్ కూడా బాగా పడుతుందన్నమాట.
అండ్ ఇందులోకి నేనైతే ఇంకా కారం కూడా ఏం యాడ్ చేయట్లేదు. సో, అందుకే వామే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఈ వాము ఘాటుతోనే బాగుంటాయి మినప చక్రాలు అయితే. కారం యాడ్ చేశారనుకోండి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. లేదు అనుకుంటే మీకు కారం కావాలి అనుకుంటే వేసుకోవచ్చు అలాగైనా. కొంచెం నువ్వులు వేసుకుంటున్నాను ఒక టూ స్పూన్స్. తర్వాత వెన్నపూస వేసుకుంటున్నాను. వెన్నపూస వేసుకుంటే కొంచెం క్రంచీగా గుల్లగా వస్తాయి అన్నమాట. లేకపోతే కొంచెం గట్టిగా ఉంటాయి. ఇన్ కేస్ వెన్నపూస లేదనుకుంటే నూనె కాగపెట్టుకొని కొంచెం వేడి వేడి నూనె వేయండి. ఇంక ఇప్పుడైతే మనం ఆ పిండి అంతా కలిపేసుకోవటమే. కొంచెం కూడా వాటర్ యాడ్ చేసే పని లేదండి. వాటర్ యాడ్ చేశారు అంటే మీకు మొత్తం కొంచెం మెత్తబడిపోతుంది అనమాట. మెత్తబడిపోయి మనం Chakraalu వేసేటప్పుడు ఫుల్గా ఆయిల్ పీలుస్తుంది. అలా అని మరీ గట్టిగా ఏం కలుపుకోకండి, ఆ కన్సిస్టెన్సీకి అయితే సరిపోతుంది. లేదు కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, చాలా కొంచెం అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి అయితే తీసుకోండి. నా దగ్గర అయితే ప్రజెంట్ ఈ చక్రాల గిద్దలువే ఉన్నాయి. ఇవి తీసుకొని కూడా టూ ఇయర్స్ అయింది, కానీ టూ ఇయర్స్లో ఒక టూ టైమ్స్ వాడుంటాను అంతే. మీరు ఒకవేళ చేయాలి అనుకుంటే నేను ఇక్కడ ఒక పిక్ యాడ్ చేస్తాను. ఆ చక్రాల గిద్దలతో అయితే చేయండి, దాంతో బాగా వస్తాయి. ఇక్కడ ఇంకొక పిక్ యాడ్ చేస్తాను. అలాంటి గిద్దలతో మాత్రం అస్సలు రావన్నమాట, కొంచెం గట్టిగా ఉంటాయి, చాలా ప్రెషర్ పెట్టి తిప్పాల్సి వస్తుంది. అండ్ పిండి మీద కొంచెం నీళ్లు చల్లి మూత పెట్టడం అయితే మర్చిపోవద్దు. అండ్ మనం పెట్టుకునేటప్పుడు కూడా కంపల్సరీ ఆ గిద్దలు ఒకసారి వాష్ చేసుకొని అండ్ చేయి కూడా బాగా తడుపుకొని ఆ తడితోనే పెట్టండి, అప్పుడైతే త్వరగా దిగిపోతాయి. చూసారు కదా, మళ్ళీ పిండి తీసుకోగానే మూత అయితే పెట్టేసుకోవటమే. నెక్స్ట్ ఇదిగోండి చూసారు కదా, ఈ హ్యాండిల్ది పెట్టేసుకొని దానిపైన ఇక్కడ ఇంకొక చిన్నది ఉంది కదా, దాన్ని పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా మామూలుగా మనం Chakraalu ఎట్లా ఒత్తుకుంటామో సేమ్ అలా ఒత్తేసుకోవటమే అనమాట. ఇవి ఒక్కొక్కసారి నువ్వులు కూడా వేసాం కదా, అవి అడ్డుపడుతూ ఉంటాయి, ఒకసారి చూసుకోండి. అడ్డుపడినప్పుడు జస్ట్ కొంచెం కదిలించండి, మళ్ళా తర్వాత నార్మల్గానే వచ్చేస్తాయి. చాలామందికి మినప Chakraalu చేయాలి అంటే కొంచెం గట్టిగా ఒత్తాలి అనే ఇది ఉంటుంది కదా, సో అలా కాకుండా ఉండాలంటే కొంచెం చెయ్యి అయితే తడి చేసుకుంటూ ఉండండి. అండ్ ఆ చక్రాల గిద్దలకు కూడా తడి చేసి వేస్తూ ఉంటే సో ఈజీగా దిగిపోతాయి అన్నమాట. ఈ రెసిపీ అయితే ఇక్కడ అమ్మమ్మ ఉంటారని చెప్పాను కదా, సో ఆ అమ్మమ్మ ఒకసారి Chakraalu పంపించారు. అయితే టేస్ట్ చాలా బాగున్నాయి, మా ఇద్దరికైతే బాగా నచ్చినాయి అనమాట. మా హస్బెండ్ అయితే నువ్వు తినద్దు నా కోసం ఉంచు అని చెప్పి చెప్పారు, అంత బాగున్నాయి అన్నమాట. సో రెసిపీ ఎలా ఏంటి అని చెప్పేసి అమ్మమ్మని అడిగితే అమ్మమ్మ చెప్పారు ఇలా మినప Chakraalu అని. మినప Chakraalu అంటే మేము ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదా అనేసి అనుకున్నాము. మామూలుగా మా అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఎలా చేస్తారు అంటే మినప గుండ్లు వేపిచ్చేసేసి వాటిని మిల్లులో పట్టిస్తారు కదా, పిండి పట్టించేసి. అలాగే బియ్య పిండి కూడా అంతే అనమాట. సో నార్మల్గా అలానే పట్టించేవాళ్ళు. అయితే ఇంకా మేము అలానే చేస్తామమ్మ అంటే కాదు, ఇలాగ ఉడకబెట్టి చేస్తే బాగుంటాయని చెప్పారు. ఇంకా నేను చూసి ఒకసారి ట్రై చేసాం అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ట్రై చేశాను. అప్పుడైతే ఇలాంటి చక్రాల గిద్దలతోనే వస్తాయి అది కూడా అవి పిక్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. అస్సలు దిగలేదనమాట. ఎంతమంది ట్రై చేసామో అంత గట్టిగా ఉన్నాయి. తర్వాత కొంచెం వాటరు అలాగా వేస్ట్ చేస్తే ఏమైందంటే కొంచెం నూనె బా పీల్చింది. ఇంకా తర్వాతయితే వేరే గిద్దలతో అలా ట్రై చేశాను. అవి బా వచ్చినాయి. అండ్ ఆయిల్ కూడా పీల్చలేదనమాట. పిండి కూడా కొంచెం మీడియం కన్సిస్టెన్సీతోనే చేశాము. పర్ఫెక్ట్‌గా వచ్చినాయన్నమాట. నాకైతే ఆ లావు Chakraalu వీటన్నిటికంటే కూడా సన్న చక్రాల కంటే కూడా ఇలాగ చేస్తేనే బా నచ్చినాయి. అండ్ ఎంత క్రిస్పీగా, ఎంత క్రంచీగా అండ్ చేయటం కూడా చాలా సింపుల్ అనమాట. సో, ఫాస్ట్‌గానే వేగిపోతాయి. అదే ఒకవేళ లావుగా వేసి అలా చేశారనుకోండి, చాలా టైం పడతదనమాట కుక్ అవ్వడానికి. ఇవైతే త్వరగానే కుక్ అయిపోతాయి. అండ్ కలర్ కూడా మనకేమి బ్రౌన్ లేకపోతే రెడ్ కలర్ అంతేం రావండి. కొంచెం లైటిష్ అనమాట. ఆ కలర్‌లో ఉన్నప్పుడే తీసేసుకోండి. మరీ రెడ్‌గా అయిపోయినా గానీ టేస్ట్ కొంచెం చేంజ్ అయిపోతుంది. అండ్ మనకి కుక్ అయినాయి అని తెలియాలి అంటే ఇక్కడ బబుల్స్ అన్నీ ఆగిపోతాయన్నమాట. ఆ బబుల్స్ ఆగిపోయినాయి అంటే మనకు కుక్ అయిపోయినట్లే. ఇంక బబుల్స్ ఆగిపోయినప్పుడు తీసేసుకోవచ్చు. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే కామెంట్ చేసి చెప్తారు, చాలా బాగా వచ్చినాయని చెప్పేసి. ఇంక ఇలాగా అన్నీ వేసేసుకోవటమే అనమాట. ఇంకా పెద్ద గిద్దలు అనుకోండి, I mean Chakraalu చేసేవి పెద్దవి ఉన్నాయనుకోండి, ఇంకా ఫాస్ట్‌గా అయిపోతాయి. నా దగ్గర ఇప్పుడు చిన్నయే కాబట్టి కొంచెం టైం పట్టింది. అదే మీరు పెద్దవి అనుకోండి ఫాస్ట్‌గా అయిపోతాయి. చూడండి, వీటితోనే ఇలాగా చాలా షేప్స్‌లో చేసుకోవచ్చు. ఇలాగ ఒకసారి ఈ Chakraalu కూడా చేద్దామని చెప్పేసి అయితే చేశాను. కానీ ఇవి ఉడకడానికైతే చాలా టైం పడుతుంది. సో, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే అవి చేయలేదు. చూసారు కదా ఎంత క్రంచీగా ఉంటాయో. అండ్ ఆయిల్ కూడా అయితే ఎక్కువ అసలు పీల్చలేదన్నమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉప్పు అన్నీ కూడా బాగా సరిపోయినాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. నార్మల్‌గా చక్రాల్లాగా కాకుండా, I mean Karapoosa అంటారు కదా, అలా కాకుండా ఇలాగ ట్రై చేసి చూడండి. చాలా బాగుంటాయి. అండ్ ఎలా వచ్చినాయో కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.